మనస్సు ఒక్కసారిగా ఎవరివైపు పరిగెడుతుంది. అందుకే మనం ప్రేమలో పడ్డామని అనుకుంటాం. కానీ కొన్ని రోజులకే మిగిలేది బాధే. ఎందుకంటే అది ప్రేమ కాదు, ఆకర్షణ అనే మాయలో పడిపోయాం. ఇలాంటి తప్పులు ఎందుకు జరుగుతున్నాయో ఈరోజు మనం మాట్లాడుకోవాలి. నిజమైన ప్రేమ అంటే ఏమిటో. ప్రతి యువ హృదయం జీవితంలో ఎప్పుడో ఒకసారి ఓ ప్రశ్న ఎదుర్కొంటుంది. ఇది నిజంగా ప్రేమనా లేక కేవలం ఆకర్షణేనా? ఎందుకంటే తప్పు ప్రేమలు మన జీవితాలను గాడి తప్పిస్తాయి. ఆకర్షణ మొదటి చూపులోనే మనల్ని గిలిగింతలతో ముంచుతుంది. మనసు గందరగోళంలో పడిపోతుంది. కానీ ప్రేమ దూరం నుంచే మొదలవుతుంది, నిశ్శబ్దంగా ఎదుగుతుంది. ఆకర్షణకు టైం ఉండదు, అది హఠాత్తుగా వస్తుంది. ప్రేమకు సమయం కావాలి, అది ఓపికను పరీక్షిస్తుంది. ఆకర్షణ అన్నది మంచి సమయాల్లోనే ఉంటుంది. కానీ ప్రేమ చెడు రోజుల్లో నీ వెనక నిలబడుతుంది. ఆకర్షణలో చిన్న తేడాలకే దూరంగా పోతారు. ప్రేమలో అసహనం ఉన్నా విడిపోరు. ఆకర్షణతో ఉన్నవాడు ఊహల్లో కలుస్తాడు. ప్రేమించేవాడు రాలిపోయిన మనసును మళ్ళీ దెబ్బతీయకుండా పట్టుకుంటాడు. ఈరోజు యువతల్లో ఎక్కువ భాగం ప్రేమగా అనుకున్నది ఆకర్షణ అని చాలా ఆలస్యంగా గ్రహిస్తోంది. ఆకర్షణ మనస్సును గిలిగింతలు పెట్టే ఆట, ప్రేమ ఆత్మను తాకే సంగీతం.
అంతిమంగా నువ్వు ప్రేమలో ఉన్నావా లేక ఆకర్షణలో మాయలో పడిపోయావా? నిజమైన ప్రేమకు ఓ చిన్న పరీక్ష ఉంది. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు నీకు బాధ కలిగిందా? ఆకర్షణ మనసును ఆకర్షిస్తుంది, ప్రేమ మాత్రం మనిషినే మార్చేస్తుంది. నువ్వు ప్రేమ అనుకున్నది నిజంగా నిన్ను అర్థం చేసుకుంటున్నదా? లేక ఆకర్షణ అనే అలజడిలో తిప్పలు పడుతున్నావా? ఈ తేడా గుర్తుంచుకో. ప్రేమ అంటే ఓపిక, నమ్మకం, బాధలో తోడు. ఆకర్షణ మాత్రం శరీరానికి మాత్రమే దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు నీ మనస్సు చెప్తోందా ఎవరు ఎలాంటి వారో అని? ప్లీజ్ మరోసారి ఆలోచించు. నీ జీవితాన్ని ఎవరికి అంకితం చేస్తావో అన్నది చిన్న నిర్ణయం కాదు. ఈ వీడియోను షేర్ చేయండి, ఎందుకంటే ఇంకొకరు ఈ తప్పులో పడకూడదు. నా మాటలు మీ మనసును హత్తుకుంటే I agree with you అని కామెంట్ చేయండి. ఇలా స్పష్టత ఇచ్చే మరిన్ని వీడియోల కోసం Greeshma's Guidance subscribe చేయండి.